హలో అండి, welcome to Vasavi Vlogs. ఈరోజు వీడియోలో అయితే cauliflower చూసారుగా కట్ చేసి పెట్టుకున్నాను. cauliflower 65 అయితే చేస్తున్నాను. ఓకే అండి, మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని వాటర్ అయితే పెట్టుకున్నాను. అవి బాగా మరుగుతున్నప్పుడు ఇవన్నీ అందులో వేసేసేయాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి, ఇంకా అవసరం లేదు. ఒక 2-3 మినిట్స్ అలాగే ఉంచి బయటికి తీయాలి వీటిని అయితే. ఆలోపు మనమైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో కార్న్ఫ్లోర్, కొంచెం మైదా పిండి, కొంచెం బియ్యం పిండి, ఈ మూడు వేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడు పసుపు, అలాగే కారం. కారం మనకు టేస్ట్ తగినంత వేసుకోవాలి. సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా. దీన్నంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవైతే ఇందులో వేసేసుకుందాం. తడి మీద ఉన్నప్పుడు దీంట్లో వేసేసుకొని అంతా దానికి బాగా పట్టేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పీసులన్నీ ఇందులో వేసిన తర్వాత విరిగిపోకుండా మెల్లగా దీన్నంతా ఇలా దీనికి మొత్తం పట్టించేసేయాలి ఈ పౌడర్నంతా. కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఇలా అయితే విరిగిపోకుండా కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. డీప్ ఫ్రై చేయాలి ఇప్పుడు వాటిని. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇది అందులో వేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని తీసేసుకోవడమే. ఇంకా ఒక రౌండ్ అయితే అయిపోయింది, తీసేసాను. ఇంకొక రౌండ్ వేసాను. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఇవి వేగుతున్నప్పుడు పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి. ఇంకా తీసేస్తే cauliflower 65 అయితే రెడీ అయింది. ఇంకా వేడి వేడిగా cauliflower 65 అయితే రెడీ అయింది. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. సూపర్ టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. ఓకే మరి, బాయ్ అండి.